హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. మేము వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము సోమవారం రోజు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మేము తొమ్మిది గంటలకు అనుకుంటే పదకొండు అయింది. ఎందుకంటే మేము వంటలు చేసే వరకు లేట్ అయ్యింది. మార్నింగ్ సెవెన్కి పెట్టుకుంటే నైన్ థర్టీ అయినందుకు ఇంక అందరు వచ్చే వరకు కొంచెం లేట్ అయింది. మాకైతే లేట్ అయినందుకే తొందరగా అయిపోయింది. రెండున్నర వరకు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మా కాలనీ వాళ్ళందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. కొద్ది మంది రాలేదు, ఎందుకంటే వేరే వాళ్ళ చుట్టాలు కూడా ఊరిలో వ్రతాలు చేశారంటే చాలామంది వెళ్ళిపోయారు. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. చాలా మంచిగా అనిపించిందని అన్నారు. మా అక్కడ వచ్చేసి మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిండ్రు, భోజనాలు చేస్తున్నారు. మా బాబాయ్ వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసిండ్రు. చాలా అంటే చాలా బాగున్నాయి కూరలు. ఎలాగా చేసాము అనుకున్నాం కానీ చాలా టేస్టీగా ఉన్నాయని అన్నారు మా మరిది గారు. చెల్లి వాళ్ళు, మా పిన్ని, మా అమ్మ వాళ్ళందరూ కలిసి అందరూ కలిసి కూర్చొని అన్నం తిన్నారు. తిన్న తర్వాత మళ్ళీ ఎప్పుడే వెళ్ళకండి, ఎందుకంటే మళ్ళీ రథ పీట రథం చేసినాం కదా, ఆ పీట కదిలియాలంటే మా చెల్లి వాళ్ళందరూ ఇంట్లోనే కూర్చున్నారు. మా ఫ్రెండ్స్కి అయితే నేను కాళ్ళకు పసుపు పెడుతున్నాను. ఇంకా ఎవరెవరు ఎందుకు రాలేదని మాట్లాడుకుంటా అందరం నవ్వుకుంటా మా పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. అందరికి వెళ్ళొస్తా వెళ్ళొస్తా అని చెప్తున్నారు. ఓకే సరే బాయ్ అని చెప్పాను. ఇంకా మా చెల్లి వాళ్ళని కూడా ఇప్పుడు మళ్ళీ టీ తాగండి, తాగినాక వెళ్ళండి, రథం పీట కదపాలి కదని మళ్ళీ అందరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ రథం పీట ఒకసారి కదిలిచ్చి అందరు ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే రథము సత్యనారాయణ స్వామి కార్తీక మాసంలో రథం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. Please subscribe my channel.